ఓం రమా సహిత సత్యనారాయణ స్వామి నేన నమః. పంచమ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ప్రజారంజకంగా పాలించే తుంగధ్వజుడనే రాజొకడు కలడు. ఒకసారి అతను వేటకు పోయి బాగా అలసిపోయి ఓ చెట్టు కింద సేద తీరుతున్నాడు. అక్కడ అదే చెట్టు వద్ద గోపకులు ఎంతో భక్తితో సత్యనారాయణ స్వామి పూజ చేసి ఆ తర్వాత రాజుగారికి భక్తి శ్రద్ధలతో ప్రసాదం తీసుకుని ఇచ్చారు. వారు హీన కులస్తులు అని వారు ఇచ్చిన ప్రసాదం భుజించడం ఇష్టం లేక రాజు అది తినకుండానే తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అతని ధిక్కారానికి శిక్షగా అతని నూరుగురు కొడుకులు మరణించాడు. ధన ధాన్యాలు అన్నీ నశించాయి. రాజు తన సత్యదేవుని లెక్క చేయకపోవటం వల్లే ఇలా జరిగిందని గ్రహించి ఆ గోపకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కలిసి సత్యదేవుని పూజించాడు. అప్పుడు అతని నూరుగురు కొడుకులు ధనధాన్యాలు తిరిగి పొందాడు. ఓ మునులారా, చూశారా, ఎవరు మిక్కిలి దుర్భరమైన సత్యపూజ చేస్తారో వారు సత్యదేవుని కృపతో ధనధాన్యాలు పొందుతారు. నాలుగు వర్ణాల్లో ఏ వర్ణం వారైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. పుత్రుల్ని పొందుతారు, బంధ విముక్తి పొందుతారు. భీతుడు భయం కోల్పోతాడు, చివరికి సత్యపురమునికి వెళ్తాడు. శౌనకాది మునులారా, ఏ వ్రతము చే మనుష్యుడు దుఃఖం నుండి ముక్తి గలవాడవుతాడో అట్టి సత్యనారాయణ వ్రతమును మీకు చెప్పాను. ఇది కలియుగంలో విశేష ఫలప్రదము గలది. ఈ దేవుని సత్యేశ్వరుని, సత్యనారాయణని, సత్యదేవుడని కూడా చెప్తారు. సత్యదేవుడు ఆయా రూపములు ధరించి భక్తుల కోరికను కోరి కోరిన కోరికలు తీర్చి సత్యరూపుడు కాగలడు. కావున ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతమును నిత్యం ఎవరు చేస్తారో, ఎవరు వింటారో వారి పాపములు సత్యదేవుని కృపచే నశించునని శౌనకాది మహామునులకు సూతుడు చెప్పాడు. ఇట్లు స్కందపురాణ రేవాఖండ సత్యనారాయణ వ్రతకథయాం పంచమోధ్యాయ. ఓం స శ్రీ సత్యస్వామికి జై. శ్రీ రమా సహిత సత్యనారాయణ దేవతాభ్యో నమః. గంధ పుష్ప అక్షతాన్ సమర్పయామి. ధూపదీపం సమర్పయామి. దీపం సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ కొట్టాలి. మహానైవేద్యం సిరాప్రసాదం, పంచామృతాలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, కొబ్బరి నీళ్ళు లేదా అరటిపండు నైవేద్యం సమర్పయామి. మంగళహారతి, మంత్రపుష్పం. యశ స్మృత్రాచ నో మోక్తా తపః పూజా క్రియాదిషు నూన్యం సంపూర్ణతాం యాతి సద్యో వందే తముచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయాదాన ఆవాహనామి షోడశోపచార పూజయాం చ భగవాన్ సర్వాత్మక శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామః దేవతా సుప్రీత ప్రసన్న వరదా భవతు. ఏతత్ సత్యనారాయణ స్వామి చరణానందారణ ప్రణమస్తు అంటూ అక్షతలు నీటితో అరవణలో వదలవలెను. పిమ్మట శ్రీ సత్యనారాయణ ప్రసాదం శిరసా గృహామి అని అక్షంతల పైన వేసుకోవాలి. ఉత్తర పూజ పునః పూజార్థే నమస్కరోమి ఉద్వాసన సో గచ్చ గచ్చ సురశ్రేష్ఠ సుస్థాన పరమేశ్వర శోభనార్థే పునరాగమన యథాస్థానం ప్రవేశ అని ఉద్వాసన పలకాలి. ఓం శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి కరుణ కృప కరుణలు మనపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ please subscribe Kalyani Srinivas vlogs.